అప్పుడప్పుడు నన్ను శత్రువుగా చూస్తుంది. అంత మాత్రాన ఆవిడ నాకు అమ్మ కాకుండా పోతుందా? అమ్మ పేగు తెంచుకుని నేల మీద పడ్డాను కదా, ఆ పేగు మందువే నాతో ఇవాళ ఇలా మాట్లాడించిందేమో అని బాలు అంటాడు. అమ్మకి ఏదో రోజు తన కొడుకునని నేను గుర్తు రాకుండా ఉంటుందా? అలాగే నన్ను దగ్గరికి తీసుకుని గుండెకి హత్తుకోకుండా ఉంటుందా అని ఎదురు చూస్తున్నాను మీనా. దేవుడు నా ఆశ నెరవేరుస్తున్నాడులే, కానీ టైం పడుతుంది, ఎదురు చూస్తాను అని బాలు అంటుంటే ఇంకా మీనా బాలుని ముద్దు పెట్టుకుంటుంది. అప్పుడే ఇంకా రవి ఇంటికి వస్తాడు. శృతి ఏమో ఇయర్ఫోన్స్ పెట్టుకుని డ్యాన్స్ వేస్తూ ఉంటుంది మంచం మీద. అబ్బా శృతి ఏంటిది అని చెప్పి రవి అడుగుతుంటే, ఓ రవి వచ్చేసావా? ఇంకా రవి బుగ్గలు గిల్లుతుంది శృతి. ఏ ఏంటిది శృతి, ఏంటి ఇంకా స్టార్టే చేయలేదు, ఏంటిది టీజింగ్? నేను డ్రెస్సింగ్ గురించి అడుగుతున్నాను శృతి. ఏ బాలేదా డార్లింగ్, చెత్తలా ఉంది. ఏ మరి నువ్వు చెత్త డ్రెస్ ఎందుకు కొనుక్కున్నావు? ఈ డ్రెస్ నేను వేసుకుంటే న్యాచురల్గా ఉంటుంది, కానీ నువ్వు వేసుకుంటే అన్యాచురల్గా ఉంది. ఏంటి ఏంటి శృతి ఇంక నీకు డ్రెస్లే లేవా అని రవి అడుగుతుంటే, ఒంటి మీద ఒకటి దండం మీద ఒకటి ఉన్నట్టు నా డ్రెస్ వేసుకున్నావేంటి శృతి? ఇంటికొచ్చి చూస్తే బెడ్ మీద కనిపించింది, వేసుకుని చూస్తే అద్దంలో చూసుకుంటే బాగుంది, అందుకని చెప్పేసి వేసుకున్నాను అని చెప్పి శృతి అంటుంది. ఏ తీసేయని రవి అంటుంటే, ఇప్పుడైనా అని చెప్పి శృతి అడుగుతుంది. ఏ ఛీ, నేను చెప్పేది వేరే, ఇది తీసేసి నీ డ్రెస్ వేసుకోపో. అబ్బా రవి నాకు ఇది నచ్చింది. శృతి నాకు నచ్చలేదని చెప్తున్నానా? నీకు కదా నచ్చనది, నువ్వు వేసుకోకు. నువ్వు వేసుకోవడం నచ్చలేదు శృతి నాకు ఇలా ఉండడమే ఇష్టం రవి. మరెందుకు నీ బట్టలతో మా రెండు కబోర్డ్స్ నింపేశావు? కావాలంటే వాటిలో నచ్చింది నువ్వు వేసుకోవచ్చు అని శృతి అంటుంది. ఏంటి అని రవి షాకింగ్ అడుగుతుంటే, నేను అక్కడ ఏం బాంబు పెట్టలేదు రవి, అంత అదిరిపోతావేంటి? నీ డ్రెస్ నేను వేసుకోవాలా? తప్పేముంది వేసుకుంటే అని శృతి అంటుంది. తప్పుగా కనపడుతుంది శృతి, మనమేగా వేసుకో. ఏ జోకులకు కూడా ఒక లిమిట్ ఉంటుంది అని రవి అంటుంటే, భార్యాభర్తల మధ్యలో లిమిట్స్ ఏంటి రవి? ఇంకా నయం చీర కట్టుకోమనలేదు, నేను వేసుకోను అని రవి అంటాడు. టిపికల్ మేల్ ఈగోతో మాట్లాడకు అని శృతి అంటుంటే, నేను అలా మాట్లాడలేదు అని చెప్పి రవి అంటాడు. మరి ఎలా అన్నావు, మా బట్టలను నువ్వు తక్కువ చేసి మాట్లాడవా లేదా అని చెప్పేసి శృతి అంటుంది. ప్రపంచంలో కొన్ని డ్రెస్సులు మగవాళ్ళకి, కొన్ని డ్రెస్సులు ఆడవాళ్ళకి అని ఎప్పుడో డివైడ్ చేసి డిసైడ్ చేశారు శృతి. ఎవరు డిసైడ్ చేశారు? మీ మగవాళ్ళు అయి ఉంటారు అని శృతి అంటుంది. అయితే ఇప్పుడు ఏమంటావు? నీ మీద ప్రేమతో నువ్వు లేని టైంలోనే డ్రెస్ వేసుకుని నీ ప్రజెన్స్ని ఫీల్ అయ్యాను నేను. నువ్వు కూడా నా మీద ప్రేమ ఉంటే నా డ్రెస్ వేసుకోవాలి. రెడిక్యులస్, చూడ్డానికి బాగోదని శృతికి చెప్తుంటే రవి ఇంకెంత వినకుండా శృతి అయితే నాకు బాగానే ఉంటుంది. ఏమైంది శృతి నీకు ఇవాళ? పంతం పెరిగింది, ఉండు అని చెప్పి వెళ్ళి నైటీ తీసుకువచ్చి ఇంక రవికి ఇస్తుంది. ఇది వేసుకో. ఏంటి శృతి ఆటలుగా ఉందా? ఇది నువ్వు ఇప్పుడు వేసుకుంటేనే నీకు నా మీద ప్రేమ ఉన్నట్టు అని శృతి అంటుంది. ఇది కానీ నువ్వు వేసుకోకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఈసారి బాలు మీనా ఎవరు చెప్పినా నేను రాను. శృతి వేసుకుంటావా లేకపోతే నేను వేయనా అని శృతి అడుగుతుంది. సరే నేనే వేస్తానుండు అని చెప్పేసి వెళ్ళి తలిపేసేస్తుంది శృతి. ఇంకా రవికి నైటీ వేస్తుంది శృతి. వావ్ రవి కత్తిలా ఉన్నావు, ఫెంటాస్టిక్ అని శృతి అంటుంటే, నీ మీద ప్రేమ ఉందని ప్రూవ్ చేసుకోవడానికే వేసుకున్నాను శృతి, లేదంటే నువ్వు వినవు కదా. ఎలాగైతేనే నా బట్టల గురించి నువ్వు తక్కువ చేసి మాట్లాడినందుకు నా పంతం నేను నెగ్గించుకున్నాను. అంతేకాదు నా మీద నీకు ప్రేమ చాలా ఉందని అర్థం చేసుకున్నాను. ఇంకా మార్చుకుని వస్తానని రవి వెళ్ళిపోతుంటే, అప్పుడైనా ఈ ప్రేమ నిజమైనదా లేకపోతే నటన అని నాకు తెలియాలంటే ఒక పని చేయాలి. ఇప్పుడేగా చాలా ప్రేమను అర్థం చేసుకున్నావు, ఏమో నువ్వు నటిస్తున్నావేమో అని శృతి అంటుంది. రూమ్లో వేసుకోవడం గొప్ప కాదు. మరి రేపు రెస్టారెంట్కి కూడా ఇలాగే వెళ్ళమంటావా? అవసరం లేదు, కిచెన్లోకి వెళ్ళి టీ పెట్టుకుని తీసుకురాపో చాలు. ఏంటి శృతి ఇలాగా? ఇలాగే చండాలంగా ఉంటుంది, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, ఇలాంటి అలవాటు ఇంట వంట ఉందా అని తిడతారు. బాలు అన్నయ్య అయితే మనోజ్ అన్నట్టు నా నైటీలు వేసుకునేవాడా అని తిడతాడు అని రవి అంటుంటే, అంటే నా బట్టలు చండాలంగా ఉన్నాయి అంటున్నావా? నేను డ్రెస్ వేసుకుని ధైర్యంగా రోడ్డు మీదకి వెళ్ళగలను తెలుసా అని శృతి అంటుంటే, నువ్వు చెప్పినట్టు చేశాను కదా, మరి కిచెన్లోకి అవసరమా అని రవి అంటాడు. నా మీద నీకు నిజంగా ప్రేమ ఉంటే నా వెళ్ళి టీ తీసుకుని రాపో అని శృతి అంటుంది. ఇప్పుడు నేను టీ తీసుకురావాలి అంతే కదా. తల బాదుకుని ఇంకా రవి బయటికి వెళ్తాడు. శృతి నవ్వుకుంటూ ఉంటుంది రూమ్లో. ఇంకా శృతి కోసం రవి టీ పెడుతూ ఉంటాడు కిచెన్ రూమ్లో. ఇంకప్పుడే ప్రభావతికి మెలకు వచ్చి లెగుస్తుంది. ఎక్కడికే అని చెప్పి సత్యం అడుగుతుంటే, తినడానికి, ఇందాకే తిన్నావు కదా మళ్ళీ ఆకలేస్తుందండి అని ప్రభావతి అంటుంటే, వయసులో ఉన్నప్పుడు ఆకలేస్తుందంటే ఆరోగ్యంగా ఉన్నట్టు, వయసు మీద పట్టక ఇలా ఆకలేస్తుందంటే అనారోగ్యంగా ఉన్నట్టు అని సత్యం అంటాడు. అబ్బా ఆకలికి అనారోగ్యానికి సంబంధమే లేదండి, రాత్రిపూట కడుపు నిండా తినకుండా కాసం వెలిచిగా ఉండాలని మా అమ్మ చెప్తూ ఉండేది. మీ అమ్మ చెప్తే మీరు వినండి, నేను ఆకలి కాగలేను, కడుపులో పేగులు బుర్రు బుర్రమంటున్నాయి, నేను తినాల్సిందే అని ఇంక ప్రభావతి కిచెన్ రూమ్లోకి వెళ్తుంది. రవి టీ పెడుతుంటే గ్లాస్ కింద పడిపోతే ఏంటి పిల్ల అని చెప్పేసి వెళ్ళి చూడబోతుంది ప్రభావతి. ఎవరో దాకడం చూసి అమ్మో పిల్ల, అయ్యయ్యో దొంగ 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 అని చెప్పేసి ప్రభావతి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది ఇంట్లో. నైటీ దొంగ నైటీ దొంగ త్వరగా రండి త్వరగా రండి అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, అమ్మ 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 ఏమైంది అని చెప్పేసి అయితే బాలు వస్తాడు. ఏంటమ్మా ఏమైంది అంటే దొంగ దొంగ అని చెప్పేసి ప్రభావతి అంటుంది. లోపలేముందమ్మా, దొంగ ఉందిరా దొంగ అని చెప్పేసి బాలు చెప్తుంది ప్రభావతి. ఏంటి దొంగ ఉన్నాడా అని చెప్పి సత్యం అడుగుతుంటే, ఉన్నాడు కాదండి ఉంది అనాలి, అది ఆడదొంగండి అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఆడదొంగ నైటి దొంగ అయినా ఆడదొంగ ఎలా వచ్చింది అని చెప్పేసి మీనా అడుగుతుంటే, నాకేం తెలుసు బాబు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఉండండి దాని సంగతి చెప్తాను అని చెప్పేసి మీనా వెళ్ళబోతుంటే, ఏ మీనా ఆగు, దాని దగ్గర ఏ కత్తులో కటారాలో ఉంటాయి, ఎంత ఆడదైతే మాత్రాన ఆడదొంగ దొంగ కాకుండా పోతుందా అని రోహిణి అంటుంది. అయినా తలుపులన్నీ సరిగ్గానే వేశాను, బయట నుంచి ఎలా వచ్చింది అని చెప్పేసి మీనా అంటుంది. తలుపులకు వేయకముందే ఇంట్లో దూరిందేమో అని సత్యం అంటుంటే, అరే బాలు నేను వెళ్ళి రూమ్ తలుపులు లోపల నుంచి వేసేస్తానని చెప్పేసి మనోజ్ అంటుంటే, రే పిరికి సన్నాసి, ఇంకా అంత తలుపులు లోపల నుంచి వేయడం ఏంట్రా ఆగు అని చెప్పేసి బాలు అంటాడు. మనము పోలీస్ కంప్లైంట్ ఇద్దామని మనోజ్ అంటుంటే, రే అవన్నీ చాలా చూసానులే కానీ నేనే పట్టుకుంటానులే ఇంట్లో దూరం దొంగని అని చెప్పేసి ఇంకా బాలు అంటాడు. దొంగని గుర్తుపుట్టకూడదని లైట్ కూడా ఆఫ్ చేసిందిరా, రే చీకట్లో ఏం చేస్తుందో ఏమో, ఆగరా నువ్వు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. బాలుకు చెప్తుంటే ఇక బాలు మా అమ్మ భయంతో అమ్మైపోయింది, మా అమ్మ కోసమైనా లోపలికి వెళ్తాను అని చెప్పి బాలు అంటాడు. రే ఆగరా అని చెప్పేసి బాలు నా పేరే ఇదిగో అని కర్ర ఇచ్చి తీసుకుని వెళ్ళు అని చెప్పేసి సత్యం అంటుంటే, రే ఆ దుడ్డు కర్ర గట్టి కొట్టరా అని చెప్పేసి అయితే మనోజ్ అంటుంటే, ముందు లైట్ ఆన్ చేసి వెళ్ళండి అని మీనా అంటుంది. ఇంకా కర్ర పట్టుకుని లోపలికి వెళ్తున్నాడు బాలు. రే జాగ్రత్త అని చెప్పి సత్యం చెప్పడంతో మెల్లగా లోపలికి వెళ్తాడు బాలు కిచెన్ రూమ్లోకి. ఇంకా లోపలికి వెళ్ళి లైట్ వేస్తాడు బాలు. ఓయ్ ఎవరు నువ్వు అని బాలు అడుగుతుంటే, ఇంకా బయట నుంచి మనోజ్ చూసి రవి వెనకాల నుంచి, అబ్బా కత్తిలా ఉంది, ఇంత మంచి ఫిగర్ పెట్టుకుని దొంగతనాలు చేస్తుంది ఏంటి అని మనోజ్ అంటుంటే, అబ్బా నువ్వు ఆపురా మనోజ్ అని చెప్పేసి ఇంకా మా రోహిణి అంటుంది. ఏ ఏంటి నైట్ వేసుకుని దొంగతనం చేసే వచ్చావేంటి అని చెప్పి బాలు అంటుంటే, రే బాలు చీరలో వస్తే కొంగు పట్టుకుంటే దొరికిపోతుంది కదా, అందుకే నైటీలో వచ్చిందేమో అని బయట నుంచి ఇంకా మనోజ్ అంటాడు. ఏవే దొంగతనం చేయడానికి సిగ్గుగా లేదు అని చెప్పేసి మీనా అడుగుతుంది బయట నుంచి. మగవాళ్ళు అయితే మాత్రం దొంగతనం చెయ్యొచ్చా అని చెప్పేసి రోహిణి అంటుంది. అప్పుడు ఇంకా బాలు మీ ఆయన్ని అడుగు అని చెప్పేసి బాలు అంటాడు. రే దొంగ ముందు కూడా నా పరువు తీస్తావేంట్రా అని మనోజ్ అంటుంటే, సరే సరే ఉష్ ఉష్ అని చెప్పేసి బాలు అంటాడు. ఏమండి చూసారా దొంగ తిండి తిని ఎలా ఉందో, ఎలా బలిసిపోయిందో, అచ్చం మన రవిగాడితో ఒళ్ళంతా పెంచింది అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇంకా బాలు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా దొంగ అనుకుని రవిని గట్టిగా పట్టుకుంటాడు. యావండి మీరు ఎవరిని పట్టుకోలేదు, వదిలేయండి అని చెప్పేసి మీనా అంటుంది బయట నుంచి. దొంగని తిప్పండి అని చెప్పేసి మీనా అనడంతో ఈ పక్కకి తిప్పుతాడు బాలు. ఇంకా రవి అని తెలిసి అందరూ షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. రే ఏంట్రా ఇది, ఇవేమేషాలరా అని ప్రభావతి అడుగుతుంది. ఇంకా నయం దొంగ అని దుడ్డు కర్రతో బాధ లేదు. ఏమైంది రవి నీకు అని మీనా అడుగుతుంటే, ఇదేం వేషం రా అని సత్యం అడుగుతాడు. రే ఈ విధ వేషం ఏంట్రా, కాంచనా సినిమాలాగా అటు ఇటు దెయ్యం కానీ పట్టిందా నీకు అని బాలు అంటుంటే, రే ఏంట్రా చెప్పరా మాట్లాడవేంట్రా అని మనోజ్ అడుగుతాడు. రే ఏంట్రా ఇది అని చెప్పేసి ఇంకా ప్రభావతి అడుగుతుంటే, ఏంటి ఏమైంది అని అప్పుడే ఇంకా శృతి బయటకు వస్తుంది రూమ్లోంచి. శృతిని చూసి అవాక్కైపోతారు ఇంట్లో వాళ్ళందరూ. అబ్బా బాబోయ్ జంబలకడి పంబలా అయినట్టుందిరా నాయనో అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంటే, ఇదేం వేషం శృతి అని అడుగుతుంటే, మగ వేషం అత్తయ్య అని చెప్పేసి శృతి అంటుంది. ఆ వేషం చూస్తుంటే ఆ వేషం తన్నుకొస్తుంది అని బాలు అంటుంటే, నేను రవి బట్టలు వేసుకున్నాను, నా బట్టలు వేసుకోమని రవిని అడిగాను, టీ తీసుకురమ్మని ఛాలెంజ్ చేశాను, మీ ఇద్దరు పరకాయ ప్రవేశం చేస్తున్నట్టుంది అని రోహిణి అంటుంది. ఇదేం ఛాలెంజ్ అమ్మా, ఇదేం ఛాలెంజ్ అమ్మా అని సత్యం అడుగుతుంటే, రే సిగ్గులేదురా, ఇలా బయటికి వెళ్తే కత్తిలా ఉన్నావురా అని చెప్పి కత్తి చూపించి నీ జీవితంలో నిప్పులు పోసేవాళ్ళరా అని బాలు అంటాడు.
పూజకి పువ్వు పనికిరాని పువ్వులా మారిపోయి కుళ్ళు కుళ్ళు ఏడ్చేవాడివిరా అని బాలు అంటుంటే, అబ్బా బాబోయ్ ఈ చెండాలాన్ని నేను ఎక్కడా చూడలేదు. ఒరే రవి, శృతి చెప్తే మాత్రం నువ్వెలా వేసుకున్నావురా? నాకు ముగ్గురు మనగళ్ళలాంటి కొడుకులున్నారని చెప్పి గర్వంగా చెప్పుకునేదాన్ని. ఒక మగాడు ఇలా నైటీలు వేసుకుని తిరుగుతున్నాడని బయటకు తెలిసిందంటే మా పరువు ఏమైపోవాలిరా వెదవా అని చెప్పి రవిని ఇంకా తిడుతుంది ప్రభావతి. ఆంటీ మీరు ఎందుకు అంత బాధపడుతున్నారు? నేను అబ్బాయి డ్రెస్ వేసుకున్నాను, మీ అబ్బాయి నా నైటీ వేసుకున్నాడు, జస్ట్ ఫర్ ఫన్ ఆంటీ, దానికి ఎందుకు ఇంతలా గొడవ చేస్తున్నారు శృతి అంటుంటే, అయ్యో ఇలాంటివి నా జన్మలో చూడలేదు శృతి, మా ఇంట వంట కూడా లేవు, నా కర్మ కొద్దీ ఇంత వయసు వచ్చాక చూడాల్సి వచ్చింది, ఇదేం దౌర్భాగ్యం అని చెప్పి ప్రభావతి అడుగుతుంది. అసలు ఇప్పుడు ఏమైందా అంటే, ఏదో సరదాగా మేమిద్దరం ఆడుకుంటున్నాము అని చెప్పి శృతి అంటుంటే, సరదాకైనా ఇలాంటి ఆటలు ఆడకూడదమ్మా అని సత్యం అంటాడు. పాపం శృతికి ఇవన్నీ తెలియదు కదా మావయ్య అని మీనా సపోర్ట్ చేస్తుంది శృతికి. శృతికి తెలియకపోతే ఈ దరిద్రుడికి తెలియదా, ఏరా లేచిపోయిన నల్లభీమ నైట్ పూట నైట్ వేసుకున్నాడు అని బాలు అంటుంటే, అమ్మో కొత్త బిరుదు తగిలించేశాడు అని రవి అంటాడు. రే నువ్వు నైట్ తగిలించుకుంటే తప్పలేదు కానీ నేనంటే మాత్రం ఉడుక్కుంటున్నావేంట్రా? పాపం బాలు, ఇందులో రవి తప్పేమీ లేదు, మీరంతా ఇంత ఇష్యూ చేస్తారని నాకు తెలీదు, సరదాగా నవ్వుకుంటారేమో అని అనుకున్నాను అని శృతి అంటుంటే, ఇంకా షోకేజ్లో నైట్ వేసుకున్న బొమ్మలు నిలబడ్డావేరా, చిచ్చి చూడలేక చచ్చిపోతున్నాము, ఇంకోసారి ఇలాంటి ఆటలు మీ గది వరపే పరిమితం చేసుకోండి అమ్మా అని సత్యం అయితే అంటాడు. పదండి వెళ్ళిపోదామని ఇంక ప్రభావతి సత్యం రూమ్లోకి వెళ్ళిపోతారు. ఒరే రవి, వేసుకుంటే వేసుకున్నావు కానీ వెనకాల నుంచి కత్తిలా ఉన్నావురా అని మనోజ్ అంటాడు. ఛీ నోర్మి నాటీ బాయ్, ఏంటమ్మా పాడు మాటలు అని చెప్పేసి రవి అంటుంటే ఇంకా అందరు నవ్వుకుంటారు. అమ్మాయి ఆమె ఎవరికి కోపం లేదు కదా, అయితే రండి సెల్ఫీ తీసుకుందాము అని ఇంకా శృతి ఫోన్ తీసి సెల్ఫీ తీసుకుంటుంది వీళ్ళందరితోటి. ఇంకా రవికి కితకితలు పెడతారు ఇంట్లో వాళ్ళందరూ. ఇంకా నెక్స్ట్ ప్రెమోలో మీనా వాళ్ళ అమ్మ వస్తుంది. ఏయ్ వెళ్ళి కాఫీ తీసుకురావే అని ప్రభావతి మీనాకు చెప్పడంతో అలాగే అత్తయ్య అని చెప్పి మీనా లోపలికి వెళ్తుంటే నాకేం వద్దండి అని మీనా వాళ్ళ అమ్మ అంటుంటే, నేను చెప్పింది మీకు కాదు మాకు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇంటికి మరుందులు వస్తే వాళ్ళకి ఇవ్వకుండా కూర్చుని తాగే అలవాటు మీకుందేమో, చూసే వాళ్ళకి చాలా చండాలంగా ఉంటుంది అని మీనా అంటుంది. ఏమా బాగున్నావా అని చెప్పి రోహిణి పలకరిస్తుంది మీనా వాళ్ళమ్మ. వాళ్ళ నాన్న 25 లక్షలు పంపించాడు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, జైల్లో ఉండి కూడా అంత డబ్బులు సాయం చేశాడా అని మీనా వాళ్ళమ్మ అడిగితే అలా చూస్తూ ఉండిపోతారు ఇంట్లో వాళ్ళందరూ. ఏంటమ్మా ఏదైనా విశేషమా అని సత్యం అడుగుతుంటే, మీ పెళ్లి రోజు కదమ్మా వీళ్ళది, అందుకని బట్టలు పెట్టడానికి ఇంటికి పిలుద్దామని వచ్చాను అని మీనా వాళ్ళమ్మ అంటుంది. ఇంకా మీనా బాలను చూస్తూ అలా ఉండిపోతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.